హలో దోస్తులు, welcome to our channel village comedy cartoon videos. బాగున్నారా దోస్తులు? మేమైతే చాలా బాగున్నాం దోస్తులు. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం దోస్తులు. దోస్తులు మీరైతే మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు. ప్లీజ్ మీ సపోర్ట్ ఎప్పటికీ మాకు ఇలానే ఉండాలి దోస్తులు. మీరు ఇలా సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం దోస్తులు. ప్లీజ్ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తున్నారు అందరూ, స్కిప్ చేయకుండా చూడండి దోస్తులు ప్లీజ్. దోస్తులు మరి ఈరోజు వీడియో ఏంటిదని అంటే ప్రియురాలికి ముద్దుల ప్రియుడు పార్ట్ త్రీ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
అమ్మా అమ్మా ఉన్నవానే ఒకసారి ఇటు రావే అమ్మా.
ఏంద్రా ఏదో కుక్క కరిచినట్టు మొత్తుకుంటాను, ఏం పుట్టిందిరా బాడుకో, పిడుగు మీద పడ్డట్టు మొత్తుకుంటూ నేను జడుచుకొని చత్తి. ఏమైంది చెప్పు.
ఇప్పుడు నేను చెప్పే ముచ్చటుంటే నీ గుండె మీద పిడిగే పడుతుంది మరి, దెబ్బకు జడుచుకున్నాడు కాదు ఇంకా హార్ట్ అటాక్ వస్తుంది, నేను హాస్పిటల్ వేసుకోవాల్సి వస్తుంది.
ఎందుకురా ఏమొచ్చే?
ఏమచ్చే కాదే, అది నిజంగానే ఏమన్నా లవ్ చేస్తుంది, నిన్న అది మాట్లాడుతుంటే విన్నా నేను. రేపు వచ్చి మా వాళ్ళతో మాట్లాడు నువ్వు అని మాట్లాడుతుంది అది. మా వాళ్ళు నాకు పెళ్లి సంబంధాలు చూస్తారు, నువ్వు రేపు వచ్చి మాట్లాడు ప్లీజ్ రా అది ఇది అని మాట్లాడుతా అంటే విన్ననే నేను.
అవునా బిడ్డ, నిజంగానే మాట్లాడిందా రాదట్లా?
ఏ నిజమే మాట్లాడిందే, నేను ఇన్ననే నా చెవులతోని స్వయంగా.
బాబు ఇక బాపుకు తెలిస్తే దాన్ని నరుకుతాడా అని నరుకుతాడు, మనల్ని కూడా నరుకుతారా. అసలు ఎవడో అడుగు కనుక్కోరా, కనుక్కొని మొగ్గలున్నప్పుడే తుంచేయాలరా ఈ ముచ్చట. బాపుకు తెలిస్తే ఎవరిని బతకనియ్యడు, బాపుకి సొంటి అని నచ్చేయరా.
సరేనే అమ్మా నేను కనుక్కుంటా ఆడెవడో మరి ఈ రెండు రోజులు అబ్జర్వ్ చేద్దాం, అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, ఆయనకి వార్నింగ్ ఇస్తా నేను కనుక్కొని గట్టిగా.
వార్నింగ్ ఇచ్చుడు కాదు, ఆ బాడుకావుకి చెప్పు, నా చెల్లె జోలికి వస్తే నిన్ను నీ కుటుంబాన్ని వదిలా ఎవ్వరిని వదిలా అందరిని మునుం పెడతా అని చెప్పురా. బాడుకావుకు గట్టిగా వార్నింగ్ ఇరా, ఇంకోసారి దీనికి జోలికి రావద్దు బిరానా, ఆ సంబంధం ఓకే చేసి దీన్ని పెళ్లి చేసి పంపిద్దాం బిడ్డ, లేకపోతే మనకు ఎన్నో నిందలు వచ్చేటట్టున్నాయి ఇంటి మీదికి.
అంతేనే అమ్మా, నేను ఆయనకి వార్నింగ్ ఇచ్చి ఈ వన్ వీక్లో ఈ సంబంధం ఓకే చేసి తొందర ఎంగేజ్మెంట్ చేసి దీన్ని పెళ్లి చేసి పంపిద్దామే, లేకపోతే మనం పరువు పోయేటట్టున్నదే.
అంతేకంతే నువ్వైతే ఎవడో ఆడు కనుక్కో ముదుగాలు ఆయనకి చెప్పులు మెడకేద్దాం దొంగ బాడుకావు.
సరేనే అమ్మా నేను కనుక్కుంటుంది.
అరే ఇవాళ ఇటు విన్నుగారు రాలేదా ఆడియలగానే వాళ్ళే కంటికి కూడా. ఏమో తీరా అని బాధలు ఆడున్నాడు పాపం, అని పిల్ల బాధలు ఆడున్నాడు, ఆడెందుకు వస్తారా బయటికి? అవునవును. అబ్బా ఈ పని పాట లేని గ్యాంగ్ ఇన్నే కూర్చున్నారే, ఊని మీద ఎవడెవంతో తిరుగుతాండు, అన్నీ కావాలి బాడుకావులకి. ఈడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటారు పొద్దున్న దాకా. ఏమో తీయ చిన్నారి, మనమైతే పోదాంపా. అరే కర్రోడా సొలుగారుతాంది, కొంచెం చూసుకోరా, తుడుసుకో తుడుసుకో. అరే బంటి గీడేమో గాలని చూసి ఇగిలిస్తాడేంద్రా. అరే కర్రోడా సొల్లు గారుతాందిరా, కొద్దిగా తుడుసుకోరా సొల్లు బాడుకోవు.
అగో నీకేం పుట్టదా గాలను చూసి ఇగిలియబడుతుంది.
ఏమైంది మీ ఫ్రెండ్ కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అట్లా నిల్చొని అని స్మైల్ ఇస్తాడు, ఏమైంది? ఏ బంటి ఏమైంది చెప్పు. ఆ మావోడు మీ పక్కన మీ ఫ్రెండ్ ఉన్నది కదా మిడిగుడ్ల పిల్ల, ఆ పిల్లని చూసి ఫ్లాట్ అయినట్టున్నాడు, అందుకే కరెంట్ షాక్ కొట్టిన కాకి లేకుంటాడు. ఆడు మునిపే కర్ర కాకి అంటే ఇప్పుడు ఇంకా కర్ర కాకి. అబ్బా నేను ఇక్కడనే ఉన్నానా, స్వర్గంలో ఉన్నానా? దేవకన్య ఏంది నా ముందటుంది? ఓరి బాడుకో, దయ్యం పట్టిందారా నీకు కర్రోడా? దయ్యం పట్టినట్టు మాట్లాడతాను, ఏం పుట్టారా? దేవకన్య ఎక్కడున్నారా నీ ముంగట?
చోటుగా కోడిగుడ్డు పోరా, ఈ బాడుగావుకు దింపి పడేద్దాం, మూడు బజార్ల కాడ ఏదన్నా పట్టింది కావచ్చు దేవకన్య అంటాడు. ఏందిరా ఇక్కడ దేవకన్య లేడా చిర్రా?
మనల్ని చూసి దేవకన్యలు అనుకుంటాండే చిన్నారి. మీరా? మీరు దేవకన్యలా? మీ మొహాలకి జోక్ చాలా బాగుంది చిక్కి. ఇట్లాంటి జోకులు మా ముందట వేసినా కానీ ఇంకెక్కడ వేయకు, అందరు హార్ట్ అటాక్ వచ్చి సత్తారు.
అరే చోటుగా మూతి పగులుద్ది ఎక్కువ మాట్లాడితే.
మరి మీరు ఇట్లా జోకులు వేస్తే అట్లనే ఉంటుంది మరి మన డైలాగ్స్. అరే చోటుగా నువ్వు మూసుకొని ఉండు ఫస్ట్. దేవకన్యలు ఎందుకు భూమి మీదకి వచ్చిర్రో అడుగుదాం. కొంచెం పక్కకు జరగమ్మా బక్క పిల్ల, నేను గా దేవకన్యతో మాట్లాడాలి.
అగ్గు గీ కర్రోడేంది నా ఇంట పడతాండు కర్ర బాడుకవు, ఇంకేం పుట్టే రోగం.
మీరు చాలా బాగున్నారండి, సేమ్ దివి నుంచి దిగి వచ్చిన దేవకన్యలాగా ఎంత బాగున్నారంటే నేను మిమ్మల్ని చూసి మై మర్చిపోయినా. అసలు ఫస్ట్ టైం మిమ్మల్ని చూడడంతోనే నా గుండె ఆగిపోయింది. అబ్బా సత్త పీడవో ఈ బాడుకవుగాడు, అదో మీడిగుడ్లేదు ఈడో కర్రోడు. షిషి షిషి రామ రామ. అరే ఏం పుట్టరా నీకు, గదంతో మాట్లాడతానో గట్లా? ఏ బంటి ఇది చూడు ఒకసారి. ఓ బంటి, నేను నీకోసం వచ్చిన ఇక్కడ దాకా మా ఫ్రెండ్తోని.
ఈ పోరికి ఏం పుట్టే నన్ను గెలుపుతుంది బిత్తిరి పోరి.
ఓయ్ బంటి మాట్లాడనన్న మాట్లాడు, మీ ఫ్రెండ్ చూడు అసలు ఎట్లా అల్లుకుపోతాను. ఓయ్ బంటి చూడిటు.
ఏ పోవే బిత్తిరిదానా పోనాడా.
నీకేమచ్చే రోగం, ఏమైనా దయ్యం పట్టిందా నన్ను చూసి పిస పిస మాట్లాడుతావు బిత్తిరోడా?
అబ్బా నువ్వు అట్లా క్యూట్గా బిత్రోడా అనకి నా గుండె పగిలిపోతాను అసలు, గుచ్చుతుంది నువ్వు అనే మాటలకి. ఎంత క్యూట్గా అంటున్నావు అసలు.
గుచ్చుతాయి గుచ్చుతాయి రా కర్రోడా, ఇప్పుడేమో బాణాలు గుచ్చుతాయి, తర్వాత కత్తులు గుచ్చుతాయి నీకు.
అరే కర్రోడా ఏం పుట్టరా నీకు, గా పోరుతోని పిస పిస మాట్లాడతావు. వాళ్ళ అన్నగాడికి తిన్నాడు అనుకో, నీ అక్క నిన్ను ఇదే షర్టు కట్టేసి కొడతారా నిన్ను, నీ సాయిత కూర్చున్న మమ్మల్ని. ఏ రావే చిన్నారి మనం వెళ్దాం.
నేను వెళ్తున్నా, బాయ్ రా కర్రోడా.
అబ్బా నా గుండె పగిలిపోతుంది బేబీ, నువ్వు అట్లా కర్రోడా మనకు హార్ష్గా, ఓకేనా?
ఛీ, పోరా.
ఇల్లద్దే వదిలిల్లద్దే మది గూడు దాటి వదిలిల్లద్దే. అబ్బో కర్రోడు పాటలు కూడా పాడతాడుగా నీ కర్ర కాకి.
ఏ పోరా పో నీ కర్రోడా.
నేను నిన్ను బండి కోసం తీసుకొని వస్తే నీ ఆ కర్రోని సెడి చేస్తాను అనైతే.
చి గానికి నాకేందే బిత్తిరిదానప్ప, మనమైతే పోదాంపా.
అరే కర్రోడానికి కొద్దిగా నాన్న సిగ్గున్నదా? రాచిపోయేటోళ్ళను ఊరికి గెలుక్కుంటుంటావా అరా వేస్ట్గా?
దీనికి అదే పని, ఎవరు దొరుకుతారు ఎవరిని బిరాన పాటాయించుదామన్న పని ఏంది. నిజానే నాకు నచ్చింది రా పిల్ల, మీరు చెప్తే నమ్మరు కానీ. చూర్రా చోటుగా నేను పది రోజులల్లా మిడిగుడ్ల దాన్ని పడేసి చూపిస్తా నీకు, దాంతో కలిసి తిరుగుతా చూడు, అప్పుడు చూస్తావు ఈ కర్రోడు అంటే ఏంటిదో నువ్వు. అబ్బో మాజాలు శబదాలు ఎత్తాడు, శబదాలు పడేసి చూపి ఫస్ట్ అయితే. చూర్రా చూడుగా పడేస్తే పడేయనో చూడు, చూసిన తర్వాత పది రోజుల టైము, ఆ టైంలో పడేయకపోతే చూడు ఎట్లుంటుందో ఈ కర్రోడు అంటే.
అబ్బో మాజాల్తి. అమ్మా ఏమైందే, రెడీ అయ్యిర్రానే పోదామానే?
ఏడికిరా పోయేది, నువ్వు అన్నప్పుడే అవుతుందారా? అయ్యగారిని అడిగితే ఎల్లుండి మంచి రోజు ఉన్నది, ఎల్లుండి బొమ్మన్నాడు. మంచి రోజు చూడొద్దా చెయ్యొద్దా? ఉత్తానేనా ఉత్తానే అనుకున్నావా, లవ్ చేసినట్టే అనుకున్నావా?
అవునానే అమ్మ, ఇయ్యాలైతే ఏమవుతుంది?
అరే బాడక, ఇప్పుడే పెళ్లి చేసుకొని తీసుకొచ్చుకో రాదురా మరి. పోయి ఇవాళ పోయి పెళ్లి చేసుకొని తీసుకురాపో. అంత ఉచ్చు బాగుతలేదా అరా నీకు?
అట్లా కాదే బాపు, దానికి వేరే సంబంధం చూస్తారట అయితే అందుకే ఇలా పోయి అడిగితే ఒక పని అయిపోతుంది కదా అని.
వేరే సంబంధం చూస్తే చేసుకోమాను, ఎవడద్దంటాన్రా?
అబ్బా నువ్వు మళ్ళీ గట్లా మాట్లాడకే అమ్మా. సరే ఎల్లుండి అయితే ఎల్లుండే అయితే ఎల్లుండే పోదాం తీ, సరేనా?
సరే సరే
సరే నేను కోసేపు అట్లా బయటికి పోయొత్తా, సరే నానే అమ్మ.
సరే సరే పోయిరాపో. ఏం చేసుడు అయ్యా, ఎల్లుండి వాళ్ళింటికి పోతే వాళ్ళు ఏమంటారో ఏం పాడో, నాకైతే పిసేలెత్తాంది పోరడి ఏవట్టి.
ఏం చేస్తావే మరిగా, పోక తప్పదు ఇక, పోయొద్దాం ఇక, మెల్లగా అడుగుదాం ఏమంటారు మరి.
సరే సరే.
హలో మంజు, ఏం చేస్తానవే? అర్జెంటుగా ఈ పొలాల కాడికి రావానే, నీతో ఒక మ్యాటర్ మాట్లాడాలనే.
హలో చెప్పురా. ఏం లేదురా, ఏం మ్యాటర్ మాట్లాడతావురా? మా అన్నగారు ఇంట్లోనే ఉన్నాడు, ఇప్పుడు నేను వచ్చిందనుకో ఆయనకి డౌట్ వస్తుంది.
అబ్బా ప్లీజే ఒక్కసారి రావే, నీ కాలు మొక్కుతానే, ప్లీజే ఒక్కసారి నీతో మాట్లాడాలనే అర్జెంటుగా, ప్లీజే.
సరే అత్తనతి ఉండు, ఆడికి వచ్చి ఉండు, నేను అత్త.
Thank you నే, లవ్ you నే.
ఈ సోకులకేం తక్కువ లేదు కానీ నేను వస్తాను, తొందర ఉండు, మళ్ళా ఎక్కువ లేట్ అయిందనుకో మా అన్నగారికి డౌట్ వస్తుంది, సరేనా?
సరే సరే
అమ్మా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయేస్తానే కొద్దిసేపు, ఇంట్లో బోరు కొడుతుంది. ఊరికే ఏ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికే ఊకే తిరుగుడు, గోసాయి తిరుగుడు, ఏ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి లేదు, సపలేకి ఇంట్లో వండుకో. అబ్బా ప్లీజ్ అమ్మా, బోరు కొడుతుంది అన్నయ్య, తొందరనే వస్తా, వన్ అవర్లో అట్లా వస్తా పోయి, ప్లీజ్ అన్నయ్య.
సరేనే అమ్మ పోనీతి. సరే పోయిరా పోరా చెల్ల, పోయిరా పో.
సరే అన్నయ్య, thank you. ఎందుకురా బాడుకో దాన్ని బొమ్మని అన్నావు, అది అటు ఇటు తిరుగుతుంది అని చెప్తావు, మళ్ళీ దాన్ని బయటికి ఎందుకు పంపిస్తానవురా?
నీకు అర్థం కాలేదే అమ్మ, దాని వెనుక మెల్లగా నేను నా దోస్తుగాడు ఫాలో అవుతాం, మరి అది ఏడికి పోతుంది అని తెలుసుకొని అత్త ఉండే, ఆడెవ్వడో తెలియాలి నాకు అప్పుడు అని సంగతి, అందుకే దాన్ని బొమ్మన్ననే.
ఓహో సరే సరే పో బిడ్డ, అయితే పో, అది ఏడికి పోతుందో చూసాపు.
సరేనే అమ్మ, నేను పోయి అత్త.
చెప్పురా, ఏమైందిరా? అర్జెంటా ఫోన్ చేసి రమ్మన్నావు, చెప్పు ఏమైంది? అలా మా ఇంటికి వస్తా అన్నారు కదా, ఏమైందిరా?
ఏం లేదే మంజు, ఎలా వద్దామని అనుకున్నామే, కాకపోతే మా అమ్మ ఎల్లుండి మంచి రోజు ఉన్నా అని అంటుంది, ఎల్లుండి పోదామని అంటుంది. ఏది మా చెల్ల ఇటే వచ్చినట్టు వచ్చింది, ఇంతలో ఎక్కడ మాయమైంది చూద్దాం. ఇది ఈయన్నే ఏ చెట్టు చాటుకో ఇల్లు ఉండుంటారు, చూడాలి అసలు ఇవాళ ఎవ్వడో ఆడు నా చేతికి దొరకాలే అని సంగతి.
సరేరా, నేను అంతసేపు మా అమ్మను ఉన్ను మా అన్నయ్యని మెల్లగా ఆపుతే తీరా, కానీ తొందర వచ్చి మాట్లాడురురా, లేకపోతే నాకు టార్చర్ అవుతుందిరా, ప్లీజ్ రా విన్ను.
సరే బంగారం, నిన్ను తప్ప నేను ఎవరిని చేసుకోను అని చెప్పి మా అమ్మను మా బాబును ఒప్పించింది. అట్లాంటిది తొందర వచ్చి మాట్లాడకపోతే ఏం చేస్తా చెప్పు, నీకోసం ఏదైనా చేస్తా నేను, నా ప్రాణమే. ఆగో ఇది మా షెల్లున్నట్టే ఉన్నది కదా, ఈ బాడ్కావ ఎవడో చూడాలి ఈ షెట్టు సాటుకుండి.
నువ్వు కూడా నా ప్రాణం రా, అందుకే నీకోసమే కదరా నేను కూడా వెయిట్ చేసేది. అందుకే కదరా మా మమ్మీ డాడీతోని మాట్లాడురా అని చెప్పేది. ఏ సంబంధం వచ్చినా నీకోసమే క్యాన్సిల్ చేస్తున్నా కదరా.
అవునే, I love యూనే మంజు.
I love you too రా. మనం తొందర పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలిరా, అదొక్కటేరా నా కోరిక.
హ్యాపీగా ఉంటామే, ఖచ్చితంగా హ్యాపీగా ఉంటాం. నేను నిన్ను బాగా చూసుకుంటా చూడు, ఎంత బాగా చూసుకుంటా అంటే మీ అన్నగాడు మీ అమ్మ మీ బాపు షాక్ కావాలి, ఆహా నేను అద్దన్నా కానీ ఎంత మంచిగా చూసుకుంటాండు అని. అరే ముఖం కనబడతలే ఎవడు, ఎవడి బాడుకావు, ఒక్కసారి ముఖం కనబడితే మంచిగా ఉండు.
సరేరా, ఇక మరి నేను పోతారా, ఇక లేట్ అయితే మళ్ళీ మా అమ్మకు మా అన్నయ్యకు డౌట్ వస్తుందిరా, సరేనా?
పోయి అని గల్ల పట్టి గుంజి కొడతా ఇక. పోవన్నా అద్దా, మళ్ళీ పోతే పెద్ద లొల్లు అవుతుంది, బయట ఊరంతా తెలుస్తుంది కావచ్చు. అద్దులే ఇంటికి వచ్చినాక నా చెల్లెనే అడుగుతా ఇక, ఏదైతే అదవుతుంది. అబ్బా అప్పుడే పోతావా అని.
పోతారా మళ్ళా, వాళ్ళకి మొన్ననే డౌట్ వచ్చింది, ఇక పోతారా మళ్ళీ లేట్ అయ్యి కొద్దీ ఇంకా డౌట్ వస్తుందిరా.
సరేనే మరి బాయ్, ఎల్లుండి వత్తాం సరేనా? నువ్వు రంది పెట్టుకోకు, మంచిగా తిను, మెసేజ్ చెయ్యి పోయిన తర్వాత, సరేనా బేబీ?
సరేరా, I love you two రా. ఎల్లుండి అయితే ఖచ్చితంగా రాలిరా, లేకపోతే ఇక నేను చచ్చిపోతారా, సరేనా?
ఛీ అవేం మాటలే పిచ్చిదానా, అట్లా మాట్లాడకు నువ్వు ఇంకోసారి, సరేనా?
సరే మరి బాయ్ రా.
జాగ్రత్త బంగారం, సరేనా?
సరే బేబీ.
అబ్బ విన్నుగా నువ్వారా, నువ్వు నా చెల్లెని పటాయించిన వారా అయితే నీ సంగతాగు బాడుకోవు, దొంగ బాడుకోవు. నువ్వు ఇంటికి రావే చెల్ల, నీ సంగతాగు. నువ్వు ఎట్లా నా చెల్లెని పెళ్లి చేసుకుంటావో చూస్తారా, నీ సంగతే చూస్తారా. నీకు నా చెల్లె కావాలనారా, నీ అంత చూస్తావు బిడ్డ.
ఏమైంది కొడుకా, పొయ్యత్తివి ఏమైంది? చెల్లెని అబ్జర్వ్ చేస్తాను పోతువి, ఏమైందిరా?
ఆడెవడో దొరకబట్టినే మన వాడకు లాస్ట్కు ఉంటుంది కదా ఇల్లు, గా విన్నుగాడే దీన్ని ఆడు పటాయించిండు అయితే దీని సంగతాగి ఇది ఇంటికి రాని దీని ఈపులు చింతపండు ఎత్త.
ఇది మన కొంప ముంచింది బిడ్డ, అయ్య చేతుల మనకు తిట్లు తప్పై దీన్ని ఇప్పుడే కంట్రోల్ చేయాలి బిడ్డ.
ఇది రాని వచ్చినాక దీన్ని ఎట్లా ఎత్తానో చూడు.
అవునే అమ్మ, అది ఇంటికి రావాలే, దాని సంగతి నేను చెప్పాలి.
అమ్మా ఇన్నే ఉన్నారానే అన్నయ్య నువ్వు? ఇంతసేపు ఏడ తిరిగత్తానవే, తిరిగొద్దానా? ఎప్పుడో పోయినావు, కొద్ది టైం అవుతుందానే. ఏడికి లేదా అమ్మా, అట్లా చిన్నారోళ్ళ ఇంటికి పోయినా. ఏ చిన్నారే? నేను చిన్నారోళ్ళ ఇంటికి ఇంత ముందే పోయొస్తే మీ బిడ్డ మా ఇంటికే రాలే అని అన్నది, మళ్ళీ చిన్నారోళ్ళ ఇంటికి పోయినా అని చెప్తాను. ఏం నాటకాలు పడతానో చెప్పు నువ్వు. నేనే నాటకాలు పడతానే అమ్మా, వాళ్ళ ఇంటికే పోయిన్నే.
ఆహా, వాళ్ళింటికే పోయినవా? అయితే గా పార్క్ కాడ విండుగాంతో ఏం చేస్తానువే నువ్వు?
ఇన్ని ఇట్లా కాదు, జరుగురా నువ్వు జరుగు. దోస్తుల ఇంటికి పోతానా అని చెప్పి అంత తిరుగుతానా అని పార్కుల పొంట అయితే. ఇలా అన్నగాడు చూసిండు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ భాగవతం ఎక్కడి దాకా నడిపిద్దువో. చిన్నారోళ్ళ ఇంటికి పోతానా అని చెప్పి పోతాను, ఆయన తనతో తిరుగుతానవా అనే.
ఓ అమ్మ, నువ్వు ఫస్ట్ దాన్ని కొట్టుడు ఆపే, ఫస్ట్ అది మాట్లాడి మాట్లాడినాక.
చెప్పవేందే, నోట్లో ఏ బెల్లం గడ్డ పెట్టుకున్నవే, ఎవంతో తిరిగినవే ఇంతసేపు? మీ అయ్యకు తెలిస్తే నన్ను నీ అన్నగాన్ని బొంద పెడతాడు, నిన్ను నాన్ని కూడా నరికి చంపుతాడు ఏమనుకుంటారో. చెప్పే నాలుముచ్చుదానా, చేసేదంతా చేసి ఇప్పుడు ఏడితే ఏమత్తదే? ఎందుకే మా పరువు తీయడానికి పుట్టినవానే నువ్వు? కాదే అమ్మా, ఆయన మంచోడే మస్తు, నాకు నచ్చిందే అమ్మా, ప్లీజ్ నేను ఆయననే వేసుకుంటానే అమ్మా. ఏం చేసుకుంటావు? నీ బొంద వేసుకుంటావు, నీ బొంద వేసుకునేవు. ఇంకా దీనికి నచ్చిండట నచ్చిండు, ఆన్ దెక్కన్నా మన దెక్కన్నా మనకు సరిపోతాడా అని ఆడేమన్నా? ఏమనుకుంటానో నువ్వు? నీ బాపు నీకు మంచి మంచి గవర్నమెంట్ సంబంధాలు చూస్తే నేను చేసుకోను, నాకు ఇప్పుడు అద్దు అద్దు అన్నావు. నీకు ఆడెట్లా నచ్చిండు నాకు అర్థమైతలేదు. అంటే మా పరువు తీసి గంగల కలుపుదామని డిసైడ్ అయినవా నువ్వు? కొద్దిగా నాన్న సిగ్గుండాలి, అవ్వయ్యా రేపు ఎట్లుంటారు, నేను ఇట్లా చేస్తే మా నాన్న ఎట్లా మా అమ్మ ఎట్లా అని ఆలోచించాలి. కొద్దిగా నాన్న తెలియలేదా అని నీకు? చదువుకున్నావేమో సాకలు చదువు, నీ చదివేయడమేందే? నేను చెప్తాను బిడ్డ, ఇసొంటి కథలు పడ్డాం అనుకో నిన్ను బొంద పెడితే ఏమనుకుంటారు?
ఇది ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది కథ? అసలు సంగతి ఏంటిది? ఏమనుకుంటారు మీరిద్దరు? అంజు, నువ్వు అంత తిరుగుడు బంద్ చేయకపోతే ఆన్ని నేను నరుకుతే ఏమనుకుంటారు? నా గురించి తెలుసు కదా.
ప్లీజ్ అన్నయ్య, నువ్వన్న నన్ను అర్థం చేసుకో అన్నయ్య, నాకు ఆయన అంటే ఇష్టం అన్నయ్య, ప్లీజ్ మీ కాళ్ళు మొక్కుతన్నయ్య, నేను ఆయనని వేసుకుంటా, బాపుతోని మాట్లాడతా అని అన్నాడు అన్నయ్య. ఎందుకు అన్నయ్య ఆలోపే మీరు ఇట్లా లొల్లి పెట్టి నన్ను ఇట్లా కొడతారు? అమ్మా నీ కాళ్ళు మొక్కుతనే, నాకు ఆయన అంటే ఇష్టమే, నేను ఆయననే వేసుకుంటానే అమ్మా, ప్లీజ్ అమ్మా. ఛీ లేవే వేస్ట్ మొక్కదానలే, ఫస్ట్ నా కాళ్ళ మీద నుంచిలే, బద్మాష్ మొక్కదాన, ఫస్ట్ నా కాళ్ళ మీద నుంచి లేవే. ప్లీజ్ అమ్మా నన్ను అర్థం చేసుకోర్రే, నాకు ఆయన అంటే ఇష్టమే అమ్మా, మంచోడు, మంచి కుటుంబము, అంత మంచిగానే ఉంటదే, మన ఇంటి దగ్గరనే మీరు ఊత్తలేరా అని అమ్మ, నేను ఆయనని వేసుకుంటానే. ఏం నచ్చుడు పాడుపడ్డది నాకైతే అర్థమైతలేదు. నువ్వు ఈ కథలన్నీ బంద్ చేయకపోతే మంజు మేం మందే సాయి సత్తం ఏమనుకుంటారు? గంతే, మీ అన్నగాడు ఉండడు, నేనుండా, నీ అయ్యి ఉండడు, మనిషికి ముగ్గురం మూడు మంది డబ్బాలు కొనుక్కొచ్చుకుంటాం, ఆయనతో మంది దాగి సత్తావు నువ్వు అని మర్చిపోకపోతే. ఏం నచ్చిందని నీకు? ఏమైనా జాబ్ ఎత్తాడా నిన్ను? రేపు ఏం పెట్టి సాస్తాడు? నాకు అర్థమైతలేదు, ఏం నచ్చిండే నీకు?
నీ అయ్యగాడేమో నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు, నువ్వేమి ఇట్లా చెడు తిరుగులు తిరుగుతాను. రేపు నీ అయ్యకు తెలిస్తే నన్ను ఉంచాడు, నీ అన్నగాన్ని ఉంచాడు, ఎవరిని ఉంచాడు, ఆన్ని కూడా నరుకుతాడు. ఏమనుకుంటారు?
గంతే మంజు, నువ్వాని మర్చిపోకపోవాలి. నేను నాన్న అమ్మ ముగ్గురం సత్తం ఏమనుకుంటాను, ముగ్గురం మనిషికో మందు డబ్బా పట్టుకుంటాం, ఆయంత చచ్చిపోతాం. ఇక తర్వాత నీ ఇష్టం, నువ్వు వానితోనే పో ఎవరితోనే పో, మాకు అవసరం లేదు.
గట్లనకి అమ్మ, ప్లీజ్ అన్నయ్య, నువ్వన్న నన్ను అర్థం వేసుకో ప్లీజ్. అర్థం వేసుకునేది ఏంటిది? అర్థం వేసుకునే నువ్వు మమ్మల్ని అర్థం చేసుకోవానే? ఇన్నేళ్ళు కానీ పెంచి అంటే ఇలా రేపు మాకంటే ఆడెక్కువైందా నీకు? అట్లా కాదే అమ్మా, ఒక్కసారి నా సైడ్ గురించి కూడా ఆలోచించుర్రే. ఆయన కూడా ఏదైనా జాబ్ చూసుకుంటా అంటాండే అమ్మ, నువ్వు కూడా గట్ల మాట్లాడతావేందే? నన్ను అర్థం వేసుకోరానే మీరు? నాకు ఆయన ఇష్టమే, నేను ఇష్టం అని చెప్తాను కదా, నేను ఆయన తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనే. ఆహా అవునా బిడ్డ, సరే నువ్వు ఆన్నే పెళ్లి చేసుకో, నేను అన్నయ్య నాన్న ఇంట్లో శవాలై ఉంటాం, మమ్మల్ని దాటిపోయి పెళ్లి చేసుకోండి సరేనా? గంతే ఇక నీ ఇష్టం నా ఇష్టం, ఏమన్నా చేసుకోర్రి. దోస్తులు మరి వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాం దోస్తులు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి దోస్తులు. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి దోస్తులు. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే మన వీడియో ఇంకా ఇంకా ముందుకు వెళ్తుంది దోస్తులు. ప్లీజ్ లైక్ చేయండి దోస్తులు. మరి రేపటి వీడియోలో అయితే మరి మంజు వాళ్ళ ఇంట్లో తెలుస్తుంది. తెలిసినాక మరి ఏమవుతుంది, మంజునైతే కొడతారు పొట్టు పొట్టు. మరి విన్నికిచ్చి పెళ్లి చేస్తారా, మరి ఇద్దరు కలిసి ఏం చేస్తారు, అసలు వేరే పెళ్లి చేస్తారా మరి మంజుకి, అసలు ఏమవుతుంది అనేది రేపటి వీడియోలో చూద్దాం దోస్తులు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. బాయ్ దోస్తులు.